Hi friends, శ్రీగంధం plantation one year one month అవుతుంది. టెన్ బై ట్వెల్వ్ స్పేసింగ్లో వేసాం. స్టెమ్ కూడా చూడండి చాలా బాగుంది. వన్ ఇయర్ ప్లాంట్ అంటే ఎవరు నమ్మరు. హోస్ట్ ప్లాంట్ కింద మలబార్ వేప వేసాం. ట్వంటీ బై ట్వంటీ ఫైవ్ వేసాం. ఆల్రెడీ అంతకుముందు టెన్ బై టెన్ వేసాం స్పేసింగ్, అవి తీసేసాం అన్నమాట. డెన్సిటీ పెరిగిపోయింది, గంధం మొక్కలు డ్యామేజ్ అవ్వకూడదని. చూడండి, మీరు చూస్తే వన్ ఇయర్ లోపు ఫ్లవరింగ్ కూడా వచ్చేసింది చూడండి. దయచేసి మలబార్ వేప గంధం వేసేవాళ్ళు వేప మొక్కలు చాలా తక్కువ వేసుకోండి. మేము చాలా నష్టపోయాం దీనివల్ల. చూసారు కదా, మన వేప మొద్దలు తీయడానికే చాలా ఖర్చు అయింది మాకు. అందుకని దయచేసి ఎవరన్నా కొత్తగా ప్లాంటేషన్ చేసేవారు హోస్ట్ ప్లాంట్ కింద మలబార్ వేప కాకుండా వేరే ఏమైనా వేసుకోండి.